Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So friends, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మా బాబు యొక్క NT scan report అయితే నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ నేను మా బాబు యొక్క NT scan reports and అన్ని రిపోర్ట్స్ కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. అయినా కూడా మన సిస్టర్స్ మళ్ళీ అడుగుతూ ఉన్నారు అనమాట, అక్క మీ బాబు యొక్క స్కానింగ్ రిపోర్ట్స్ పెట్టండి అక్క అని అడుగుతూ ఉన్నారు. సో నేను ఈ వీడియోలో ఎన్టీ స్కాన్, మా బాబు యొక్క ఎన్టీ స్కాన్లో క్లియర్గా కూడా ప్రతిదీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. సో ఈ ఎన్టీ స్కానింగ్ని నార్మల్గా ఎప్పుడు తీయించుకోవాలి అంటే, సో మనకి 11 నుంచి 13 వారాల 6 రోజునప్పుడు ఈ యొక్క ఎన్టీ స్కానింగ్ అయితే తీయించుకోవాలి. సో ఇది ఇంపార్టెంటా, 100% తీయించుకోవాలా అంటే, సో డెఫినెట్లీ ఈ స్కానింగ్ ఎవరు తీయించుకోవాలి మెయిన్గా అంటే, సో మేనరిక మ్యారేజెస్ ఎస్పెషల్లీ ఏంటంటే వాళ్ళకి మేనరిక మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు డెఫినెట్లీ ఈ ఎన్టీ స్కాన్ తీయించుకోవాలి. సో వాళ్ళతో పాటు నార్మల్గా 35 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎన్టీ స్కాన్ తీయించుకోవాలి. సో వాటితో పాటు ప్రీవియస్ ప్రెగ్నెన్సీస్ ఏమైనా అబార్షన్స్ అయితే ఖచ్చితంగా వీళ్ళు కూడా ఎన్టీ స్కాన్ తీయించుకోవాలన్నమాట. ఎన్టీ స్కాన్లో నార్మల్గా ఏం తెలుస్తుంది అంటే, సో బేబీకి ఏమైనా అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉంటే తెలుస్తుంది అన్నమాట. సో మీకు ఒక డౌట్ రావచ్చు, మరి అక్క టోటల్లీ క్లియర్గా తెలిసిపోతుందా ఎన్టీ స్కాన్లో అంటే, సో క్లియర్గా తెలీదు. సో ఎన్టీ స్కాన్తో పాటు కొన్ని టెస్ట్లు అయితే చేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే నార్మల్గా చేసేది ఏంటంటే డబుల్ మార్క్ టెస్ట్ అని చేస్తూ ఉంటారు ఈ స్కాన్తో పాటు. ఒకవేళ డబుల్ మార్క్ టెస్ట్లో కూడా కొంచెం ఏమైనా తేడాగా అనిపించిందంటే త్రిబుల్ మార్క్ టెస్ట్ కూడా చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ స్కాన్తో పాటు ఆ టెస్ట్లలో 100% తెలిసిపోతుంది బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉందా అనేసి. ఒకవేళ కనుక మీరు ఈ టెస్ట్లు ఈ యొక్క స్కాన్ మిస్ అయినప్పటికైనా కూడా నెక్స్ట్ తీసే టిఫా స్కాన్లో మాత్రం 100% తెలుస్తుంది అన్నమాట. సో ముఖ్యంగా ఇందులో తెలిసేది ఏంటంటే బేబీకి డౌన్ సిండ్రోమ్స్, టార్నర్ సిండ్రోమ్స్ ఇట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, నార్మల్గా మనకి న్యూకల్ ట్రాన్స్లెసెన్సీ అంటే బేబీకి మెడ వెనక చుట్టూరా ఒక థిక్నెస్ అనేది ఉంటుంది. సో న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ, సో ఈ థిక్నెస్ అనేది ఎక్కువగా మందంగా కనిపిస్తుంది అంటే ఫ్యూచర్లో బేబీ అబ్నార్మల్గా పుడుతుందని అర్థం అన్నమాట. సో అందు గురించి అనేసి ఈ యొక్క ఎన్టీ స్కానింగ్ అయితే తీయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు నేను ప్రజెంట్ మా బాబు యొక్క ఎన్టీ స్కాన్ రిపోర్ట్ నేను మీకు చూపిస్తాను. సో మనం నార్మల్గా స్కాన్ రిపోర్ట్స్లో మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటి, సో ఏది ఇంపార్టెంట్ అనేది కూడా నేను ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. సో ఇక్కడ చూసుకోండి, సో ఇండక్షన్ అని ఇచ్చాడు. ఇండక్షన్ అంటే సో నార్మల్గా సూచన అని అర్థం అన్నమాట. సో ఇక్కడ ఫిటల్ గ్రోత్ అని ఇచ్చింది. ఇక్కడ నెంబర్ ఆఫ్ the foetus అని ఉంది కదా, so number of the foetus అంటే మీ గర్భంలో ఎంతమంది శిశువులు ఉన్నారు అని అర్థం అన్నమాట. సో నాకైతే సింగిల్, సో సింగిల్ బేబీ కాబట్టి సింగిల్ అని ఉంది. కొందరిలో డబుల్ ఉంటే డబుల్ అని ఇస్తారు, లేదా అంటే త్రిబుల్ ఉంటే త్రిబుల్ ట్విన్స్ అట్లా ఇస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ఫిటల్ ప్రజెంటేషన్ అని ఉందన్నమాట. అంటే మీ ప్రజెంట్ ఈ స్కాన్ చేసినప్పుడు బేబీ ఏ పొజిషన్లో ఉంది అని అర్థం అన్నమాట. అంటే అడ్డంగా ఉందా, నిలువుగా ఉందా, బేబీ యొక్క హెడ్ అనేది కిందికి ఉందా, మీదికి ఉందా, బేబీ ఎలా ఉంది అని అర్థం అన్నమాట. ఇక్కడ నాకు వేరబుల్ అని ఇచ్చాడు. వేరబుల్ అంటే సో మేము స్కాన్ చేసినప్పుడు మీ బేబీ కరెక్ట్గా లేదు, అంటే కరెక్ట్గా మీన్స్ అంటే తిరుగుతూ ఉంది, సో మాకు స్కానింగ్కి కరెక్ట్గా అందలేదు అని అర్థం అన్నమాట. మీన్స్ ఏంటంటే బేబీ మూమెంట్స్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటే వాళ్ళు కరెక్ట్ స్కాన్ చేయలేదన్నమాట. అంటే ఒకే పొజిషన్లో ఉంది అని వాళ్ళు చెప్పడం క్లియర్ కాలేదు, అందుకే మేము వెరబుల్ అని ఇచ్చామని అన్నారన్నమాట. అంటే మేము స్కాన్ చేసినప్పుడు మీ బేబీ బాగా తిరుగుతూ ఉండింది, కరెక్ట్ పొజిషన్ మాకు చూపించలేదు అని ఇక్కడ దీని అర్థం అన్నమాట. సో నార్మల్గా కొందరిలో ఎట్లా ఉంటుంది అంటే ఈ వెరబుల్ నాకైతే ఇలా ఇచ్చారు, కొందరిలో ఇలా ఉండదు అన్నమాట. ఏంటంటే బ్రీచ్ పొజిషన్ అని ఇస్తూ ఉంటారు. బ్రీచ్ అంటే బేబీ యొక్క తల అనేది పైకి ఉంది అని అర్థం అన్నమాట. లేకపోతే సెఫాలిక్ అని ఇస్తూ ఉంటారు, అంటే బేబీ తల కిందికి ఉంది అని అనమాట. సో దాంతోపాటు ట్రాన్స్వెర్సీ అంటే బేబీ తల అడ్డంగా, ఇలా బేబీ అడ్డంగా ఉంది అని అర్థం అన్నమాట. సో ఇలా రకరకాలుగా ఇస్తూ ఉంటారు అన్నమాట. సో నాకు వెరబుల్ ఇచ్చాడు కాబట్టి అంటే నా బేబీ ఆ టైంలో బాగా తిరుగుతుంది అని అర్థం అన్నమాట. ఇక్కడ ప్లజెంటల్ పొజిషన్ అని ఇచ్చాడు. ప్లజెంటల్ పొజిషన్ అంటే మాయ యొక్క పొజిషన్ అన్నమాట. ఇక్కడ నాకు ఏమి ఇచ్చాడు, posterior with grade 0 maturity అని ఇచ్చాడు అన్నమాట. ఇక్కడ నార్మల్గా మనకి ప్లజెంట్ నాకు పోస్టీరియర్ అంటే ఏంటంటే నార్మల్గా నా బేబీకి వెనుక వైపు, అంటే మీన్స్ నా యొక్క వెన్ను వైపు నాకు ప్లజెంటా ఉంది ఈ స్కాన్ చేసినప్పుడు అని అర్థం. కొందరిలో ఆంటీరియర్ అని ఇస్తూ ఉంటాడు. ఆంటీరియర్ అంటే తల్లికి ముందు వైపు, అంటే బేబీకి ముందు వైపు అనమాట, పొట్ట వైపు ఉంటుంది. నాకేంటంటే పోస్టీరియర్ అంటే నాకు వెన్ను వైపు ఉందన్నమాట. నా వెన్ను వైపు ఆ బేబీకి వెనుక వైపు నాకు ప్లజెంటా ఉందన్నమాట. కొంతమందికి లో లేయింగ్ లేదా ప్లజెంటా ప్రీవియా అని ఇస్తూ ఉంటాడు. అంటే లో లేయింగ్ అండ్ ప్లజెంటా ప్రీవియా అంటే ప్లజెంటా అనేది గర్భాశయ ముఖద్వారం వైపు ఉంది అని అర్థం అన్నమాట. కొందరిలో ఫండల్ అని ఇస్తూ ఉంటాడు. ఫండల్ అంటే ప్లజెంటా అనేది పైకి ఉంది అని అర్థం అన్నమాట. సో ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, ఇక్కడ గ్రేడ్ మెచ్యూరిటీ కూడా ఇస్తూ ఉన్నారక్క, గ్రేడ్ 1 మెచ్యూరిటీ, గ్రేడ్ 2 మెచ్యూరిటీ ఇట్లా ఇస్తూ ఉన్నారు, మరి ఏంటి అని అంటే సో అది బేబీ యొక్క ప్లజెంటా మెచ్యూరిటీ పైన ఆధారపడి ఉంటుంది. సో దీని గురించి మీరు ఏం ఎక్కువగా పట్టించుకోవాలని అవసరం లేదు. సో నాకు చూడండి ఇక్కడ గ్రేడ్ 0 ఉందన్నమాట. ఓకేనా. ఇక్కడ EFW అని ఇచ్చాడు అనమాట. EFW అంటే బేబీ యొక్క ఫిటల్ గ్రోత్, అంటే బేబీ యొక్క ప్రజెంట్ గ్రామ్స్ 22 గ్రామ్స్ ఉంది. నాకు ఈ స్కాన్ చేసినప్పుడు బేబీ ఇంత గ్రామ్స్ ఉందన్నమాట. సో ఇక్కడ ఫిటల్ హార్ట్ రేట్, నా బేబీ యొక్క హార్ట్ రేట్ వచ్చేసి 151 ఉంది. సో నాకు ప్రతి స్కానింగ్లో కూడా నా బేబీకి 140 నుంచి దాదాపుగా 150 మధ్యలో ఉందన్నమాట. నేను ఇంకా వేరే స్కాన్ Tiffa scan కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఆమ్నాటిక్ ఫ్లూయిడ్ అని ఇచ్చాడు. సో నాకు అడిక్యూట్ అని ఉంది. సో కొందరిలో నార్మల్ అని ఇస్తుంటారు, కొంతమందికి అడిక్యూట్ అని ఇస్తూ ఉంటారు, కొంతమంది సెంటీమీటర్స్లో కూడా ఇస్తూ ఉంటారు. సో నాకు అడిక్యూట్ అంటే నార్మల్గానే ఉంది అని అర్థం అన్నమాట. ఇక్కడ సర్విక్స్ అంటే మనకు గర్భాశయ యొక్క ముఖద్వారం. సో నాకు ఎంత ఉంది అంటే 3.0 సెంటీమీటర్స్ ఉందన్నమాట. అంటే నాకు నార్మల్గానే ఉంది. సో నేను ఆల్రెడీ అంటే 2.5 కంటే అట్లా తక్కువగా ఉంటుంది అనుకోండి, సో సర్వికల్ లెంత్ చాలా తక్కువగా ఉందని అర్థం అన్నమాట. సో అప్పుడు రెస్ట్ కానీ లేకపోతే స్టిచెస్ కానీ వేసుకోవాల్సి ఉంటుంది. సో నాకు ఓకే బాగానే ఉందన్నమాట. సో సర్వికల్ లెంత్ అనేది సో మనం మెయిన్గా చూసుకోవాల్సింది ఇదే అన్నమాట. సో నేను ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇదంతా కూడా ప్రతిదీ చూసుకోవాలి. Cervical length, amniotic fluid, fetal heart rate and placental position, ఇలా ప్రతిదీ కూడా మనం చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. Fetal cranial appears normal, intra cranial translucency visualised, spine normal, fetal heart grossly appears normal, stomach bubbly visual normal, umbilical cord appears normal. ఇక్కడ ఇచ్చాడు కదా కింద, ఇదంతా కూడా ఏంటి అని అంటే సో బేబీకి సంబంధించింది అన్నమాట. సో బీపీడి అంటే సో ఏంటంటే బేబీ యొక్క తల చుట్టు కొలత అని అర్థం అన్నమాట. సో నాకు ఎంత ఉందంటే 3.1 సెంటీమీటర్స్ ఉంది. హెచ్సి అంటే ఏంటంటే సో బేబీ యొక్క హెడ్ చుట్టుకొలత అని అర్థం అన్నమాట. సో ఏసీ అంటే ఏంటి అంటే బేబీ యొక్క బొడ్డు చుట్టుకొలత లేదా పొట్ట చుట్టుకొలత అని అర్థం అన్నమాట. సో 8.6 ఉంది. సో ఎఫ్ఎల్ అంటే ఏంటంటే తొడ ఎముక పొడవు అని అర్థం అన్నమాట. సో ఇదెంత ఉంది అని అంటే సో 1.1 సెంటీమీటర్స్ ఉంది. సో ఈడిడి అంటే లాస్ట్ డెలివరీ డేట్ అన్నమాట. సో డ్యూ డేట్. సో ఇది ఎప్పుడు ఇచ్చాడు అని అంటే సో నాకు 2020 12/9 ఇచ్చాడు అన్నమాట. అంటే 9వ తేదీ 12వ నెల 2020లో ఇచ్చాడు. సో నేను డెలివరీ అయింది మాత్రం 7వ తేదీ 12వ నెల 2020లో నేను డెలివరీ అయితే అవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసారా, a single live intrauterine fetus average gestational age 15 weeks 1 day with a good cardiac activity with variable presentation with time of scan. So నాకు ప్రజెంట్ ఈ స్కాన్ చేసినప్పుడు సో ఎంత మా బాబు యొక్క ఏజ్ అప్పటికి 15 వీక్ 1 డే అన్నమాట. సో తర్వాత మీరు మళ్ళీ ఆఫ్టర్ 6 వీక్స్ తర్వాత Tiffa scan చేయించుకోండి అని మనకి ఇక్కడ ఇచ్చాడన్నమాట. సో నార్మల్గా మనం చూసుకోవాల్సింది ప్రతిదీ కూడా స్కానింగ్లో క్లియర్గా చూసుకోవడం ఇంపార్టెంట్. సో ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంది అనుకోండి, సో ఆల్రెడీ మనకి డాక్టర్స్ ఆటోమేటిక్గా చెప్తా ఉంటారు, సో ఈ ప్రాబ్లం ఉంది సో అనేసి చెప్తా ఉంటారు. సో నార్మల్గా మనం చూసుకోవాల్సింది ప్రతిదీ కూడా క్లియర్గా చూసుకుంటే మనకు కూడా ఒక అవగాహన అనేది కూడా ఉంటుందన్నమాట. సో స్కానింగ్ రిపోర్ట్స్ పైన. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. సో మన ఫ్రెండ్స్ అడిగారు కాబట్టి సో ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. Thank you so much.